అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అందరికీ కూడా అలాగే ఈనాడు తెలంగాణలో అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని స్థాపిస్తున్నారు హైదరాబాద్లో ఇది చాలా పెద్ద విగ్రహము ఆసియాలోనే అంటున్నారు ఇటువంటి పెద్ద విగ్రహ స్థాపన అనేది కూడా ఈ సందర్భంగా కూడా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అయితే అంబేద్కరు ప్రధానంగా ఈ రోజు నేను మాట్లాడదలుచుకున్నది మనుస్మృతి గురించి కొంత మాట్లాడదలుచుకున్నది ఎందుకంటే మనుస్మృతి దహనం అనేది ఒక ఉద్యమంగా అంబేద్కర్ తీసుకొచ్చారు ఆ హిందూజానికి మనుస్మృతి ఒక సింబల్ అన్నట్టుగా కూడా ఆయన చెప్పారు అందుకని ఈ రోజు మనం మనుస్మృతి గురించి కొంత మాట్లాడడం అనేది సంతర్పతితో కూడుకున్న అని అనిపిస్తుంది అది కాక మనుస్మృతి చుట్టూ చాలా రాజకీయాలు చాలా పోరాటాలు రకరకాల రూపాల్లో జరిగాయి అవి ఏమిటి అసలు మనుస్మృతి ఏమిటి దానికి సంబంధించింది ఏమిటి ముఖ్యంగా మనుస్మృతి అనగానే క్యాస్ట్ కులం గురించి అనేది వస్తుంది కుల వివక్ష కులం చుట్టూ కులం అనేది ఒక ప్రధానమైన విషయంగా ఈనాడు మనం చర్చలోకి వచ్చింది కమ్యూనిస్టుల వర్గం అనేవారు దాని బదులు ఇప్పుడు కులం అనేది ఆ స్థానాన్ని ఆక్రమించింది వర్గశత్రువు అలాంటి పదాలను వాళ్ళు వాడేవారు ఇప్పుడు కులశత్రువు అనే పదం వాడటం లేదు కానీ కులం అనేది అతి ప్రధానమైంది ఇంకా చెప్పాలంటే బ్రాహ్మీణ్ సెంటర్డ్ కులం అనేది బ్రాహ్మీణ్ సెంటర్డ్ అని ఒక వాదన కూడా బలంగా వచ్చింది అంటే బ్రాహ్మణుడు లేకపో ఉన్నత స్థానంలో ఉంటాడు అతనే భావజాలాన్ని నిర్దేశిస్తాడు మిగిలిన వాళ్ళందరినీ బ్రెయిన్ వాష్ చేస్తాడు వాళ్ళు దాని ప్రకారం జీవిస్తూ ఉంటారు ఆ రకంగా బ్రాహ్మణిజం అనేది ఒక ప్రధానమైన శత్రువు ఆ బ్రాహ్మణుడు అంటే ఎవరు అది వేరే సంగతి ఈ ఈ దీని చుట్టూ కులం అనేటటువంటి ఒక రకమైనటువంటి వాదన కులం చుట్టూ తిరుగుతుంది ప్రస్తుతం ఇది ఆ సందర్భంగా మనుస్మృతి దహనం అనేది జరుగుతోంది అయితే మనుస్మృతిని ఇటీవల హైదరాబాద్లో ఆవిష్కరించాలని అనుకున్నారు ఆర్య సమాజ వాళ్ళు అనుకుంటారు ఆర్య సమాజ వాళ్ళు పూర్తిగా మనుస్మృతిని అంగీకరించట్లేదు దానిలో కొంత భాగాన్ని వాళ్ళు అంటే సంస్కరించి శానిటైజ్ చేసి అంటే కొన్ని కొన్ని పార్ట్స్ తీసేసి వాళ్ళు అదే అసలు మనస్మృతి మిగిలిన ప్రక్షిప్తాలని చెప్తున్నారు అంటే కుల వివక్ష గురించినటువంటి భాగాలను వాళ్ళు తీసేస్తున్నారు అలాగే స్త్రీ గురించి వివక్షతో కూడిన లేకపోతే స్త్రీని తక్కువ చేసేటటువంటి భాగాలను తీసేయాలని వాళ్ళు భావించారు ఈ రకంగా ఒక మనుస్మృతిని తయారు చేస్తారు అదే ఆవిష్కరించాలని అనుకున్నారనుకుంటాను హైదరాబాద్లో అయితే అది జరగకుండా అసలు మనుస్మృతి అనేదే చట్టది దాని అదే చట్టది దాన్ని ఆవిష్కరించడం ఏమిటి అనేసి వాళ్ళ జరిగింది చివరికి అది జరిగినట్లేదు ఆవిష్కరణ సభ అదంతా జరిగినట్లేదు ఇది ఒక వ్యవహారం అయితే నేను ఈనాడు మనుస్మృతికి సంబంధించిన ఆ పుస్తకంలో ఏముంది లేదా ఆ పుస్తకంలో ఏ శ్లోకం ఏం అది చెప్పదలుచుకూడదు ఈ మధ్య ఎన్ వేణుగోపాల్ అనే మాజీ విరసన సభ్యుడు ప్రతి శ్లోకం చదివిదని అర్థం వివరించడం దాంట్లో నా అసంబద్ధత దీని గురించి మాట్లాడుతున్నారు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అదేమిటంటే ఈ సంస్కర్తలు అంటే స్త్రీ సంస్కర్తలు అంటే బాషా గారు రాశారు ఈ ఇందాకని చెప్పినటువంటి షేక్ మహబూబ్ బాషా గారు సోషల్ లో రాసిన వ్యాసం నుంచి చెప్తున్నాను అంటే ఈ ఈ సంస్కర్తల్లో ఉండేటటువంటి కమ్యూనల్ ఐడియాలజీ గురించి ఒక వ్యాసం రాశారు దాని గురించి దాని నుంచి నేను స్వీకరించాను అనేక ఉదాహరణలు ఆయన పూర్తిగా ఇచ్చారు అంటే దాంట్లో కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి మళ్ళీ అదేంటంటే ఆ స్త్రీ సంస్కర్తలు ఒకవైపు ఏమన్నారు ఈ ముస్లింలు రావడం వల్ల అది కూడా సంస్కారనే ఒక రకంగా ముస్లింలు దాడులు చేసేవారు స్త్రీలను ఎత్తుకుపోయేవారు ఈ పరిస్థితి ఉన్న సమయంలో ఆ స్త్రీలని రక్షించడం కోసమని ఈ ఆచారాలు ప్రవేశపెట్టారు బాల్య వివాహాలు కానీ స్త్రీలకు గుండు కొరగడం కానీ పెళ్లిళ్ళు బాల్య వివాహం చేస్తే ఆ మంగళసూత్రం అనుకోవాలి మంగళసూత్రం చూసి పెళ్ళి లేని వాళ్ళని స్త్రీలని ముస్లిములు లేకపోతే దాడి దాడి చేయడానికి దేశమే దాడి చేయడానికి వచ్చినటువంటి విదేశీయులు తీసుకెళ్లరు ముస్లిం విదేశీలు తీసుకెళ్లరు అనేటటువంటి ఉద్దేశంతో ఈ సంస్కరణలుగా ప్రవేశపెట్టారు ఈ బాల్య వివాహము అష్టకన్య భవేత్ కన్య చిన్నప్పుడే ఎనిమిదేళ్లకి పెళ్లి చేశారు ఇవన్నీ అలా ప్రవేశం పెట్టారు అందుకని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజుల్లో రక్షణ కోసం స్త్రీల రక్షణ కోసమే వాళ్ళు చేశారు అని ఆ ఉద్దేశంతోనే వాళ్ళు అలాంటి శ్లోకాలు ఆ సమయంలో రాశారు ముస్లిం టైంలో అంటే ప్రక్షిప్తాలు చేర్చడంలో కూడా ఒక మంచి ఉద్దేశము స్త్రీల రక్షణ అనేది ఉంది వీళ్ళకి ముస్లింల నుంచి రక్షణ అని ఇలా రాశారు ఇలా రాసినప్పుడు వీళ్ళని ఎదుర్కొన్నది సంప్రదాయవాదులు బాల్య వివాహాలని ఈ సంస్కరణలని అన్నీ వ్యతిరేకించినటువంటి సంప్రదాయవాదులు ముస్లింల మీద మీరు చేసే ఆరోపణలన్నీ తప్పే ఏంటంటే మంగళసూత్రం ఉంటే ఎత్తుకెళ్ళందుకాల మంగళసూత్రం పైకి కనపడుతుందా లోపల వేసుకుంటారు కదా ఇలాంటి ప్రశ్నలు వేశారు వేసి వీళ్ళు వీళ్ళు చేసేటటువంటి ఆరోపణల్ని చాలా హేతుబద్ధంగానే ఖండించారు ఖండించి ముస్లింలు దాడులు చేశారనేది ముస్లింలు స్త్రీల మీద దాడులు చేయడం వల్ల ఈ సంవత్సరంలో వచ్చేది పొరపాటు ఇవి ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఈ బాల్య వివాహాలన్నీ కూడా ధర్మంగానే ఉన్నాయి అవి ధర్మమే అనేసి వాళ్ళు వాదించారు వాళ్ళు ధర్మమే వాదించారని నిజమే కానీ ముస్లింల దాడులు అబద్ధము అది మీరు కల్పిస్తున్నారు అని చెప్పినది ఎవరు ప్రోగ్రెసివ్ థింకర్స్ కాదు సంప్రదాయవాదు అందుకని మీరు బ్లాక్ అండ్ వైట్ గాను హీరో అంటే విలన్ బాలకృష్ణ సినిమా లాజిక్లు తీస్తే ఇక్కడ కుదరదు ఇప్పుడు విశ్వ సచారాయణ పర్యావరణం గురించి రాసారు విశ్వనాథ్ సత్యనారాయణ మూడవ తొమ్మిదిలో ముస్లింలు హిందువుల నుంచి ఎలాగ సంగీతం డెవలప్ అయిందో చెప్పాడు ఆయన సంప్రదాయవాది కొన్ని సంస్కరణలను కూడా అంగీకరించలేదు ఆయన నుంచి ఇలాంటి భావాలు వచ్చాయి కనుక ఇప్పుడు మీరు మంచోడు చెడ్డోడు అనేసి విభజించడం కష్టం మరి సంస్కర్తలే కమ్యూనల్ ఐడియాలజీని తీసుకొచ్చారు విభజించేందుకు కూడా కొంత రాశాడు మరి ఈ విషయంలో మీరు గుర్తించకుండా మనుషుల్ని మంచివాళ్ళుగా చెడ్డవాళ్ళుగా ఈ విభజనలు సులభమైన విభజనలు కమ్యూనిస్టులు లేకపోతే ప్రగతిశీలు తీసుకొచ్చిన విభజనలు ఎవరికి కమ్యూనిల్ ఐడియాలజీకే బలాన్ని చేకూర్చాయి సో లోతుగా ఆలోచించడానికి ఉపయోగించలేదని చెప్పి ఫైనల్గా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను అంటే ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వ్యవస్థ నుంచి ఇంగ్లీష్ వాళ్ళు ఉద్ధరించడానికి వచ్చారు అనే భావన ఇక్కడే కాదు ఆఫ్రికాలో కూడా ఉంది ఇక్కడ అనొచ్చు బ్రాహ్మీణ్ ఇక్కడ అంతా హింసించేశారు లేకపోతే ఇక్కడ కుల వ్యవస్థ చాలా దుర్మార్గంగా ఉంది అందుకని బ్రిటిష్ వాళ్ళ మీద మనకి భక్తి వచ్చిందని ఆస్తికరం ఏంటంటే ఆఫ్రికాలో అక్కడ బానిస వ్యవస్థని స్థాపించారు చివరికి పిల్లల్ని ఎత్తుకుపోయి స్కూళ్ళలో పెట్టి చదివించడం అలాంటివి కూడా చేశారు బలవంతంగా అంటే వాళ్ళ కల్చర్ని రుద్దడం కోసమని అంటే బ్రిటిష్ పట్ల సానుకూలత కోసం స్కూల్స్ని అలా బలవంతంగా కూడా రుద్దారు అలాంటి చోట్ల కూడా బానిస వ్యవస్థ మంచిదే లేకపోతే బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనం ఉద్ధరించారనే భావన ఉంది అంటే మన బానిస బుద్ధి వాస్తవాలను అర్థం అర్థం చేసుకోవడానికి అడ్డంగా నిలుస్తుంది అక్కడ లోపాలు కదా కెన్యాలో స్త్రీలకి శుద్ధి చేయడం ఉంది అది అది చూపించి అక్కడ ఇలాంటి దుర్మార్గమైన ఆచారాలను దీని నుంచి ఇంగ్లీష్ కూడా మనం ఉద్ధరించాడు అనేసండి ఇంగ్లీష్ వాళ్ళు ప్రచారం చేశారు దాన్ని వీళ్ళు నమ్మారు అలాగే మనకు కూడా ఎన్నో లోపాలు ఉండొచ్చు ఆ లోపాలన్నటికీ ఇంగ్లీషు వాళ్లే మనల్ని ఉద్ధరించాలి వాళ్లే వైట్ మ్యాన్స్ బర్త్డేను వాళ్ళ దేవుడు లాగా మనకి దిగి వచ్చారు వాళ్ళ వల్ల జరిగింది సంస్కరణ అనేది చివరికి బాలిస వ్యవస్థను కూడా సపోర్ట్ చేయడానికి ఒకరించిన చరిత్రను కూడా అలాగా అర్థం చేసుకోవడానికి తప్పుగా అర్థం చేసుకోవడానికి కమ్యూనియల్ పద్ధతులు అర్థం చేసుకోవడానికి లేకపోతే రేషియల్ పద్ధతులు అర్థం చేసుకోవడానికి కారణమైంది రేషిజానికి కారణమైంది ఇండియాలో కూడా అదే జరిగింది అందుకని అది చివరికి ఏమైందంటే అనవసరంగా ఎవరి శత్రువు వాళ్ళని చూడడం కాకుండా పక్కవాడు మిగినేట్ అంటే ప్రీ ప్రీ బ్రిటిష్ ఎవరు ముస్లింస్ కానీ ముస్లింస్ మిగినేట్ అది ఈనాటి వరకు కూడా రెండు దేశాలకి విభజించబడమే కాకుండా ఈనాడు కూడా మనల్ని వెంటాడుతుంది అది మన సంస్కర్తలు కానీ అందరిలో ఉంది ఈనాడు హిందూ బదులు ఉందని కాదు హిందూ వదలు వాళ్ళ నుంచి తీసుకున్నారు అందుకని వాళ్ళు ఒక బేస్ అనేది క్రిస్టియన్ మిషనరీ నుంచి తర్వాత సంస్కారం మన సంస్కృతలు వీరేశం కానీ స్త్రీ సంస్కర్తలు కానీ వాళ్ళ సంస్కరణలో భాగంగా ఈ కమ్యూనల్ హిస్టరీని కూడా డెవలప్ చేస్తూ వచ్చారు సైడ్ ఎఫెక్ట్ మందులకి సైడ్ ఎఫెక్ట్ ఉన్నట్టే ఈ సంస్కరణలకు సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే ఒక రకమైన కమ్యూనలిజం లేకపోతే ఒక ప్రధాన శత్రువు ఒక ముస్లిం ఒక కమ్యూనిటీని సృష్టించడం ఇదంతా కూడా హిందుత్వకి ఒక బేస్గా ఉపయోగించింది అందుకని మన మనుస్మృతి పుస్తకాలలో శ్లోకాలు వెల్లించడం కాదు కులం ఎలా పరిణామం చెందింది సమాజంలో వివిధ విషయాలు సాంస్కృతిక విషయాలు ఎలా పరిణమించే అనేది చెప్పాలి కానీ ఒక టెస్ట్లో శ్లోకాలు వెల్లించేటటువంటి ఎందుకు ఈ ఈ విచారణ చేయకుండా కేవలము మంచిోళ్ళు చెడ్డోళ్ళు హిందూవాదులందరూ వాళ్ళు హిందూ వాదులందరూ నటిస్తున్నారు వాళ్ళు వాళ్ళు కూడా ఈ ఐడియాలజీలో భాగంగా వచ్చారు ఇదంతా కూడా ఒక పరిణామం అందుకని ఈ విషయాలని మనం సమగ్రంగా ఆలోచించాలని నలుపు తెలుపుల్లో కాకుండా వివరంగా సూక్ష్మంగా విశ్లేషించాలి అర్థం చేసుకోవాలని కోరుతుంది అందుకని బ్రిటిష్ వాళ్ళు జనాభా లెక్కల ప్రకారం ఇవి చేసినవి ఇంకా బ్రిటిష్ వాళ్ళు దాని గా చేసినటువంటి స్టడీస్ ఎలాగా బ్రిటిష్ వాళ్ళ హిస్టరీ ఇవన్నీ మనని ప్రభావితం చేస్తూ మన సంస్కర్తల ద్వారా అలాగే క్రిస్టియన్ మిషనరీలు చేసినటువంటిది క్రిస్టియన్ మిషనరీలు మీరు ఈయన భాషా గారే ఒక వివేకవతి అనేటటువంటి ఒక క్రిస్టియన్ పత్రిక గురించి రాస్తారు దాంట్లో కూడా బ్రిటిష్ వాళ్ళని మన మనకు దేవుడు పంపాడనే భావాన్ని వాళ్ళు వ్యాపం చేస్తారు ఇక్కడ ఉన్నవన్నీ కూడా చెడు ఇక్కడ ఇక్కడ మూఢనమ్మకాలు ఉన్నాయని ఎందుకు చెప్తారంటే ఈ మూఢనమ్మకాలతో వీళ్ళు కులం నుంచి వచ్చాయి వీటిలో మగ్గిపోతున్న వీళ్ళు ఉద్దరించాలి అని బ్రిటిష్ వాళ్ళు వచ్చారని చెప్పడానికి వీళ్ళు కులాన్ని అడ్డం పెట్టుకుని ఈ కులంలో వచ్చిన చెడుకుని ఎక్కడ నెట్టేశారంటే ముస్లింలు ముస్లిముల మీకు నెట్టేశారు ఈ సంస్కృతుల వాళ్ళు ఈ మొత్తంగా ఏం జరిగిందనే చివరికి ఒక మెజారిటీ కమ్యూనిటీ ఒక మైనారిటీ కమ్యూనిటీ ప్రధానంగా ఒక శత్రువు అనేది సృష్టించబడ్డాడు అక్కడ నుంచి హిందుత్వం అనేది హిందూ ముస్లిం అనే డివిజన్ అనేది దానికి చాలా ప్రాధాన్యత వచ్చింది ఇదంతా మనము హిస్టారికల్గా చూడాలి కానీ ఒకళ్ళలో చూడలేము అందుకని ఎందుకంటే ఫాసిస్టుల సొంత ఐడియాలజీ ఉండదు వాళ్ళు చాలా వరకు సంస్కృతం నుంచి ప్రోగ్రెస్ అవలసిన థింకర్స్ నుంచి కూడా స్వీకరించారు అందుకనే మంచి చెడు హీరో విలన్ అనే పద్ధతిలో కాకుండా మనము చరిత్ర అర్థం చేసుకోవాలి అలాగే మనుస్మృతిని ఒక గ్రంథంగా కాకుండా దాని చుట్టూ ఎటువంటి రాజకీయాలు జరుగుతున్నాయి ఈనాడు మళ్ళీ కొత్తగా ఎటువంటి రాజకీయాలకు కారణం అవుతుంది అది కమ్యూనల్ హిస్టరీకి ఎట్లా కారణం అవుతుంది అని మనం ఆలోచించాలి అంటే మీరు ఏం చేస్తున్నారు అందుకని ఈ విషయాన్ని గుర్తించాలి అంటే సంస్కర్తలు అందరూ కూడా ఈ కమ్యూనల్ ఐడియాలజీకి సారి సమాజ కులాన్ని ఒప్పుకోదు కానీ యాంటీ ముస్లిం అందరూ కూడా ఎందుకంటే ఒక స్వర్ణయుగాన్ని చూశారు యుగం ఎప్పుడు ఉంది ఇప్పుడు బిపిన్ చంద్ర ఆయన మనకి వందే మాతం రాసినటువంటి ఆయన నమలలో ఆనందమఠంలో కూడా ఆయన అదే రాస్తాడు అంటే బ్రిటిష్ వాళ్ళ రాక అనేది మన హిందువులకి చాలా మంచిది ఇది బ్రిటిష్ యుగం అనేది ఒక రకంగా మంచిది మనం ఉద్ధరించడానికి వచ్చారు అంత క్రితం ముస్లింల పరిపాలన చాలా దుర్మార్గంగా ఉండేది మరి మంచి ఎప్పుడుంది గతంలో హిందూ యుగంలో ఉంది తర్వాత ఇప్పుడుంది తర్వాత ఇంచుమించు ఈ భావనలు సర్వత్రా ఉన్నాయి లో కూడా ఉన్నాయి కొంత కనుక ఈ ఈ విషయాన్ని మనం గుర్తించినప్పుడు హిందువులకు వచ్చి హిందూవాదులలో ఉండేటటువంటి చాలా భావాలకు మూలాలు మన ప్రోగ్రెసివ్ థింకర్స్ అనేటటువంటి వాళ్ళలోనే ఉన్నాయి అది అది ఆ చరిత్రను మరుగుపరుస్తారు చాలా వరకు ఎందుకు మరుగుపరుస్తారు ఇప్పుడు ఈయన భాగ్యరెడ్డి వర్మ అనేటువంటి దళితవాదే మొట్టమొదటిసారిగా గోవధ నిషేధానికి మద్దతు పెలికాడు ఆ టైంలో నవాబు పరిపాలిస్తున్నాడు హైదరాబాద్ ఈ రకంగా ఇవన్నీ కూడా కమ్యూనల్ టోన్స్ అనే కమ్యూనల్ ఐడియాలజీ అనేది ప్రధానంగా దీని నుంచి వచ్చింది దీంట్లో ఒక రకంగా ఏంటంటే కమ్యూనల్ ఐడియాలజీ అనేది కులనిర్మూలన అనే భావంతో సంస్కరణ అనే భావంతో మింగిలై ఉంది ఈ విషయాన్ని మీరు గుర్తించాలి కులాన్ని కాంటెస్ట్ నుంచి తీసేయడం నుంచి వచ్చింది ఎంపీ రామదేవ్ అని ఆయన మా మిత్రుడు మంచి కమ్యూనిస్టు ఆయన ఈ మధ్య ఒకటి మంచి మాట అన్నాడు ఏంటంటే పాలక కులాలన్నీ కూడా అగ్రవర్ణాలే అంటే ఆ మాటకి ఎందుకని నేను ఈనాడు పాలక కులాలుగా మారినవన్నీ కూడా పాలక వర్గాలుగా మారినవన్నీ అగ్ర కులాలే ఈ మాట నేను ఎందుకు అనాల్సి వస్తుంది కులానికి ఒక రకమైనటువంటి స్పిరిచువల్ లేకపోతే రిలీజియస్ టోన్ ని మీరు చూస్తున్నారు కానీ దాని వెనకాల అది కూడా చేంజ్ అవుతుంది ప్రతీది చేంజ్ అవుతుంది ఆనాటి సామాజిక సాంస్కృతిక రాజకీయ కారణాలను చేంజ్ అవుతుంది అది బ్రిటిష్ టైంలో కూడా చేంజ్ అయింది బ్రిటిష్ వాళ్ళు కులాన్ని ఎలా బలపరిచారనే దాని మీద చాలా తక్కువ చర్చ జరిగింది వాళ్ళు జాతిగా కూడా దాన్ని నిర్వచించడానికి దాన్ని ఒక జ్ఞానంగా సైన్స్లో చూడడానికి ట్రై చేశారు ఉదాహరణకి క్రిమినల్ ట్రైబ్స్ మార్షియల్ రేస్ రేస్ అనేటటువంటి భావాలని వాళ్ళు యాంత్రపాలజీ పరంగా ప్రవేశపెట్టారు ఇది నికోలస్ ద్రిక్ అనేటటువంటి అయిన ఆ క్యాస్ట్ ఆఫ్ మైండ్ లో చాలా పరిశోధనాత్మకంగా రాశారు టెక్స్ట్ టెక్స్ట్లు పట్టుకుని పుస్తకాల్లో చదవడం కాదు ఎన్నో మార్పులు జరిగే ఈ మార్పుల గురించి మాట్లాడలేదు కమ్యూనిస్టులు కూడా ఆ మనుస్మృతిని మళ్ళీ తీసుకొస్తున్నారు అసలు కులం ఎన్ని రకాలుగా అలాగే జనాభా సేకరణలో కూడా హిందూ అలాగే వర్ణాలుగా విభజించడం అనేది చేశారు ఎవరు బ్రిటిష్ వాళ్ళు అది కులం బలపడడానికి భారతదేశం అంతా కులాలు ఎక్కడికక్కడ ఉండేవి చాలా డిఫరెంట్ కులాలు ఉన్నాయి అవన్నీ వర్ణాలుగా ఘనీభవించలేదు వర్ణాలుగా చేసింది జనాభా సేకరణ అందుకని డిఫరెన్స్ని డిఫరెన్స్ని ప్రత్యేకతల్ని మనము రద్దు చేసినట్లయితే చాలా ప్రమాదం అని ఒక స్వామి అనేటటువంటి ఆయన కూడా చెప్తూ లా హిట్లర్ పరిపాలన తయారవుతున్న ఇండియా కూడా అని ఆయన ఆ రోజు నుండి భయపడ్డాడు ఈ విషయాన్ని మనం గుర్తించాలి అయితే ఈ భావజాలన్నీ కూడా ప్రగతిశీలు అనుకున్న వాళ్ళ నుంచి వచ్చాయి ఇప్పుడు హిందూవాదులు ఈనాడు చెప్తున్న భావాలకి చాలా వరకు ప్రగతిశీలు అనుకున్న వాళ్ళు ఉన్నాయి మూలాలు అవి మీరు చదివితే తెలుస్తుంది చదవకుండా ఒక హీరో ఒక విలన్ అని పెట్టుకుంటే మీ చెత్త ప్రోగ్రెసివ్ థింకింగ్ వల్ల ఉపయోగం ఏముంది ఉదాహరణకి నేను ఇప్పుడు షేక్ మహబూబ్ బాషా అనేటటువంటి సామాజికవేత్త ఆంధ్రదేశం వాడు చాలా మంది పట్టించుకోవట్లేదు ఆయన ఇప్పుడు ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్ లో పనిచేస్తున్నారు ఒకప్పుడు అంబేద్కర్ యూనివర్సిటీలో పూనాలో పనిచేశారు ఆయన సోషల్ సైంటిస్ట్లో ఈ సంస్కర్తల గురించి మామూలుగా ప్రధానంగా సంస్కర్తలు రిఫార్మర్స్ గురించి మాట్లాడతారు స్త్రీ సంస్కర్తల గురించి ప్రధానంగా మాట్లాడారు పురుష సంస్కర్తల గురించి కూడా మాట్లాడారు వాళ్ళు ఏం ప్రధానంగా చెప్పారు కులం గురించి కానీ దేని గురించి కానీ అని ఆయన చెప్తూ ప్రధానంగా వాళ్ళు స్త్రీ సంస్కర్తలు వివాహ నిషేధం అలాగే స్త్రీలకి హక్కులు వీటి గురించి మాట్లాడారు అయితే స్త్రీలు అంటే సరే స్త్రీ విద్య స్త్రీ విద్య ఇలాంటివి స్త్రీ స్వతంత్రత గురించి అయితే ఈ స్త్రీ స్వతంత్రత పోవటం పోవటానికి చాలా ఇంగ్లీష్ విద్య ఇంగ్లీష్ వాళ్ళు రాక చాలా ఉపయోగకరం అని చెప్తూ చెప్తూ వచ్చారు వాళ్ళు కానీ దానిలో నెగిటివ్ పాయింట్ ఒకటి వాళ్ళు ఎంటర్ చేశారు అదే హిందుత్వకు ఉపయోగించింది అది ఏమిటా నెగిటివ్ పాయింట్ అంటే ముస్లిం పరిపాలనను వాళ్ళు దుర్మార్గంగా చూపడం మొదలుపెట్టారు చూపి అంటే జేమ్స్ మిల్లు అనేటటువంటి ఇంగ్లీషు చరిత్రవేత ఏం చెప్పాడంటే యుగాలుగా విభజించాడు చరిత్రని ఏంటంటే హిందూ యుగం ముస్లిం యుగం బ్రిటిష్ యుగం ఈ రెండిని హిందూ ముస్లిం అండంలో మనకి కమ్యూ కమ్యూనల్ టోన్ కనపడుతుంది బ్రిటిష్ అండంలో కొంచెం సెక్యులర్ అక్కడ బ్రిటిష్ అన్నాడు క్రిస్టి క్రిస్టియన్ అనే ఈ రకంగా విభజించాడు విభజించినప్పుడు వీళ్ళ ఆ జేమ్స్ మిల్ యొక్క కమ్యూనల్ హిస్టరీని తీసుకుని హిందూ యుగం గొప్పది ముస్లింలు చాలా దుర్మార్గంగా పరిపాలించారు ముస్లింల నుంచి రక్షణ కోసమే స్త్రీలకి వివాహాలు మొదలయ్యాయి వాళ్ళు పెళ్లి ఆ స్త్రీని వాళ్ళు ముట్టుకోరని అలాగే విధవలకి గుండు చేయడం ఇవన్నీ కూడా ఆ రోజులోనే మొదలయ్యాయి స్త్రీల రక్షణ కోసమే వాళ్ళు ఇటువంటివన్నీ చేశారు ఎవరి నుంచి ఆ రక్షణ ముస్లింల గురించి ఈ ముస్లింల నుంచి అలాగే ఇంగ్లీష్ కాలాన్ని అందరూ గురజాడ కానీ కందుకూరి కానీ అందరూ కూడా స్వర్ణయుగం అన్నారు స్వర్ణయుగం అనేదాన్ని మీరు ఒకవైపు తిడతారు వాళ్ళు ఈ స్వర్ణయుగ భావన అంటే స్వర్ణయుగం రెండు చోట్ల ఉంది ఒకటి హిందూ యుగంలో ఉంది రెండు బ్రిటిష్ యుగంలో ఉంది ఈ భావన అంటే ఇప్పుడు బ్రిటి ఇప్పుడు బ్రిటిష్ యుగం అయిపోయాక హిందూ అది మా యుగమే స్వర్ణయుగం అని చెప్పని ట్రై చేస్తున్నారు ఇది ఈ రకంగా దీంట్లో మొత్తంగా ఒక కమ్యూనల్ టోన్ ఉంది యాంటీ ముస్లిం ఉంది ప్రధాన శత్రువుని సృష్టించడం ఉంది అలాగే వాళ్ళని జిహాదీలు అన్నారు అలాగే ముస్లింలకు వ్యతిరేకంగా అనేక ట్వీట్స్ చేయడం అనేది వివాదాస్పదమైంది ఆమె మీద చాలా విమర్శ వచ్చింది ఇదంతా ఇదంతా చేస్తూనే ఆమె కుల వివక్ష మనుస్మృతి వీటికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం ఇది అట్లాగా అంటే ఆవిడ పూ అసలు మన వాళ్ళు పొరపాటు ఏంటంటే ప్రపంచాన్ని మంచివాళ్ళు చెడ్డవాళ్ళు శత్రువులు అంటే మిత్రులు శత్రువులు అనిగా విభజిస్తారు ఈ ఈ భావం అనేది కమ్యూనిస్టుల కాలం నుంచి ఉంది అంటే హీరోలు ఉంటారు కొందరు కొందరు విలన్లు ఉంటారు విలన్లు చెప్పేవి ఏమైనా చెడ్డవి ఇప్పుడు కానీ విశ్రామ సత్య సంప్రదాయం అది ఆయన పర్యావరణం గురించి మొట్టమొదటి మాట్లాడింది ఆయన అయితే ఆయన బ్రాహ్మణ్సు బ్రాహ్మీణు లేకపోతే బ్రాహ్మణవాది కనుక ఆయన చెప్పింది ఏదైనా మనం స్వీకరించకూడదు అంత కూడా బ్రాహ్మీణ భాగమే అనేసి చెప్పేస్తారు మరి ఈ వాదన అంటే కొందరు మిత్రులు కాను కొందరు శత్రువులు గాను కొందరు హీరోలు గాను కొందరు విలన్లు కాను మన సినిమా సంస్కృతి అనేది కమ్యూనిస్టుల దగ్గర నుంచి అందరికీ ఉంది అయితే అలా ప్రపంచం లేదు అసలు ఈ భావాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి ఈ యాంటీ ముస్లిం లేకపోతే ఈనాడు ఎక్కడైనా సరే ఒక ప్రధాన శత్రువుని రైట్ ఇస్టులు కానీ లెఫ్ట్ కానీ చూస్తారు ఈ రైట్ ఇస్టులు కూడా అదే ఉంటుంది ఒక ప్రధాన శత్రువు కావాలి ఉదాహరణకి మీకు జర్మనీలో చూడండి హిట్లర్ ప్రధాన శత్రువుగా యూదులను చూస్తారు మిగిలిన వాళ్ళందరినీ చూసుకోవచ్చు ప్రధానంగా యూదుల్ని శత్రువులు చేశాడు మిగిలిన వాళ్ళని శత్రువులుగా చూసిన ప్రధాన శత్రువు యూదులు అది కొంచెం కమ్యూనిజం వల్ల అంటే కమ్యూనిస్ట్ భావ ఆయన సోషలిస్ట్ అని చెప్పుకున్నాడు ఎలా సోషలిస్ట్ యూదులు వ్యాపారాల్లోనో ఉండేవారు కనుక వాళ్ళని వాళ్ళు బూర్జువాళ్ళుగా ప్రొలటైనట్టు ఆపదాలు కూడా వాడాడు ఆయన మెయిన్ కుంపులో ఈ రకంగా ప్రధాన శత్రువులు ఒకళ్ళు ఎన్నుకోవడం అనేది జరుగుతుంది అలాగే హిందూ వాదులు ప్రధాన శత్రువు ముస్లింలు ఇంకా ఇతరుల మీద శత్రువులు కావాలంటే అవును కానీ ముస్లింలు మీరు సపోర్ట్ చేస్తున్నారని ఆ సుస్తూ ఉంటుంది ప్రధాన మీరు జిహాదీలు ఇట్లాంటి పదాలు వాడతారు వేరే వాడితే కాలంటే అందుకని ప్రధాన శత్రువుగా వాళ్ళు ముస్లింలను చూస్తున్నారు అందుకని శాంతిశీలు ధూళి పండింటి కులం వివక్షను వ్యతిరేకించారు మనుస్మృతిని వ్యతిరేకిస్తారు అన్న మరో మాటను మీరు పట్టించుకోవట్లేదు ఆ మరో మాట ఏమిటంటే ఉమ్మడి సివిల్ కోడ్ కామన్ సివిల్ కోడ్ తీసుకురావాలి ఇది అప్పటి నుంచే ఉంది ఈ ఉమ్మడి సివిల్ కోడ్ అని అన్న వెంటనే ఒక ప్రత్యేకంగా ప్రత్యేక సమూహాలకు ఉండేటటువంటి హక్కుల్ని ఆ డిఫరెన్స్ ని చూడడం మానేయడం జరుగుతుంది దీనివల్ల ముస్లింలకి అంటే ముస్లిం టార్గెట్ చేయడం దీంట్లో ఉండొచ్చు ఏది జరిగినా కూడా సంస్కరణ పేరుతో జరిగినంత ముస్లింలకి వ్యతిరేకంగా జరుగుతుంది కనుక అంటే ప్రధాన శత్రువుగా భావించారు కనుక అలాగే వాళ్ళని టార్గెట్ చేయడం ఉంటుంది హిందువుల కూడా ఇది నష్టం నష్టం జరగచ్చు హిందువులు అంటే అనేక సమూహాలు ఉన్నాయి అనేక ఆచారాలు ఉన్నాయి వాటి అన్నింటినీ కామన్ సివిల్ కోడ్లో ఇమిడ్ చేయబట్టి హిందువులు కూడా నష్టపోవచ్చు అప్పుడు మా మా సంస్కృతి మా ప్రత్యేకతలు అంటే ప్రత్యేకతలు డిఫరెన్స్ని రద్దు చేసేయడమే కామన్ సివిల్ కోడ్ అది ఎవరికి అంతిమంగా ఎవరైతే ఈ కామన్ అనేది ఈక్వల్ అనే పదాలతో ఆధునిక కాలంలో చాలా బుల్డోజరింగ్ జరుగుతుంది దాని వెనకాల ప్రత్యేకతను హరించడం జరుగుతుంది ఇప్పుడు ఉదాహరణకి మనందరం ఒకటే అనే పేరుతో తెలంగాణని అని చేశారని అన్నారు కదా ఆ విధంగా అనమాట అందుకని ఈ మనుస్మృతిని కుల కులం ఆ బేస్డ్ గా ఉన్నటువంటి వాటిని నిర్మూలించాలని శాంతిశ్రీ ధూళిపూడి పండిట్ మొట్టమొదటి వైస్ ఛాన్సలర్ ఆఫ్ జేఎన్యు మాట్లాడారు ఇది ఆవిడ సంఘ పరివారికి సంబంధించిన వ్యక్తి ఈ రకంగా హిందూవాదుల నుంచి మనుస్మృతి మీద మనుస్మృతిలో ఉన్నటువంటి కులం గురించి వర్ణం గురించి దాని గురించి వివక్ష గురించి మాట్లాడడం అనేది ఉంది అయితే ఇటీవల కాలంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగత్ ఒక చోట సంత్ రహిదాస్ అనే ఆయన యొక్క సభలో ఒకచోట ఏమన్నారంటే పూజారులే కుల వ్యవస్థను సృష్టించారు అనేసి అది దుర్మార్గమైన వ్యవస్థ అటువంటి వివక్ష ఉండకూడదు అనేసి కులం అనేది ఇర్రెలవెంటు అని మాట్లాడడం పెట్టారు ఈ రకంగా అలాగే ఇదంతా ఇదే సందర్భంలో అంబేద్కర్ని విగ్రహాలు స్థాపించడం కానీ అంబేద్కర్ని పొగడడం కానీ ఇది కూడా చేస్తున్నారు వాళ్ళు అయితే ఈ మొత్తంలో ఇదంతా కూడా నటనానికి కూడా అనొచ్చు కొంతమంది కొంతమంది ఏమంటారు అంటే అదేంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అది బ్రాహ్మణి గల సంస్థ ఆ సంస్థలో కులం గురించి ఎందుకని వ్యతిరేకంగా మాట్లాడతారు అని అంటారు ఇది అయితే ఇది మరీ కొత్త విషయం కూడా కాదు ఒక రకంగా వీర సావర్కారు తన కుల నిర్మూలన మాదిగా చెప్పుకున్నాడు బ్రాహ్మీణికల ఆచారాలను కావాలని పాటించలేదు ఆయన కావాలని ఆయన తద్నాలు పెట్టలేదు ఎటువంటి బ్రాహ్మణి ఆచారాలను పాటించేవాడు కాదు చాలా గుడికి వెళ్ళడం కూడా ఆయన చేసేవాడు కాదు హిందువులు అందరూ ఒకటే అని ఆయన చెప్పేవాడు హిందువులు అంటే బౌద్ధులు జైనులు కూడా హిందువులే కనుక ఆయన ఒక రకమైన నాస్తిక ధోరణిలో ఉన్నాడు అయితే కొంతమంది గోల్వాల్కర్ లాంటి వాళ్ళు కొన్ని చోట్ల కుల వ్యవస్థ వర్ణ వ్యవస్థను గురించి పొగిడి ఉండొచ్చు కానీ అందరూ చేశారని చెప్పారు ఇంతకీ గాడ్సే గాంధీని చంపినప్పుడు రాసిన లెటర్లో కూడా మొట్టమొదట తమ కులాన్ని పాటించము అనేసి చెప్పుకున్నాడు ఆయన అంటే కుల వివక్షని పట్టించుకో అంటే గాంధీ కుల వివక్షని పట్టించుకుంటాడని అప్పటికే అంబేద్కర్ వీళ్ళందరూ గాంధీ మీద ఎక్కువ పెట్టారు కనుక ఈయన నిమేం కుల వివక్షని ఏ రకంగానూ పాటించలేదు మా జీవితంలో కులం అనేది లేదని గాంధీని చంపినప్పుడు ప్రత్యేకంగా చెప్పడం అనేది ఒక ప్రత్యేకమైన విషయంగా వచ్చింది ఈ రకంగా చెప్పాలంటే మనుస్మృతి కులము అనేవి చాలా సెంటర్డ్గా మారాయి అయితే ఈ ఈ సందర్భంలో ధూళిపూడి పండిట్ లాంటి వాళ్ళు కులము కులము అంటే మనుస్మృతి చెడ్డది దేవతలందరూ సూదులే స్త్రీల మీద వివక్ష కూడా మనుస్మృతిలో ఉంది ఇలాంటివి రాసినప్పుడు ఫెమినిస్టులు కానీ దళితవాదులు కానీ అనేక మంది షేర్ చేసి అబ్బో ఎంత గొప్పగా చెప్పిందని అన్నవాళ్ళు ఉన్నారు అయితే ధూళిపూడి శాంతశ్రీ పండిట్ యొక్క ఇతర ఇతరమైనటువంటి ట్వీట్స్ కానీ ఇతర భావాలు కానీ చూసినట్లయితే అవి సంఘ వారికి చాలా దగ్గరగా ఉంటాయి అవి ఏమిటంటే ఆమె ముస్లింలకి చాలా వ్యతిరేకంగా మాట్లాడారు అలాగే రైతుల ఉద్యమాలు జరిగినప్పుడు ఆమె ఏం చేశారంటే కొన్ని చోట్ల నమాజ్ సిక్కులు నమాజ్ చేసుకోవడానికి ముస్లిం రైతులకి అవకాశం కల్పించినప్పుడు ఆవిడ వ్యతిరేకంగా మాట్లాడారు ఇప్పుడు అయితే నేను ఆ శ్లోకాలు ఆ అర్థాల గురించి నేనేం మాట్లాడదలుచుకోలేదు అయితే మనుస్మృతికి కులానికి ఇంత ఇంపార్టెన్సు ఎందుకు వచ్చింది అసలు ఈ మధ్య దీని గురించి కూడా కాదు నేను మాట్లాడేది హిందూవాదులు రెండు వేల పదహారులో ఒక ఏబివిపి కూడా జేఎన్యులో అంటే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఢిల్లీలో మను మనుస్మృతిని దహనం చేసింది ఇది చాలా పత్రికల్లో ఒక సంచలనంగా వచ్చింది మనుస్మృతిని ఏబివి వాళ్ళు తక్కల పెట్టడం ఏమిటి అనేది ఒక రకంగా విద్యార్థి సంస్థ అది హిందూ అంటే సంఘ పరివారక సంస్థ పేరు అటువంటి సంస్థలోని సభ్యులు మాజీ సభ్యులే కాకుండా అప్పుడు ప్రజెంట్ సభ్యులు కూడా కొంతమంది దీనిలో పాల్గొన్నారు తర్వాత దాని మీద ఏవో కొంతమంది షోగా యూనివర్సిటీస్లు వెళ్ళాయి కానీ అవి ఏమీ ఇంప్లిమెంట్ కలదు ఎవరి మీద కూడా ఇటువంటి శిక్ష పడలేదు అనగానే అది ఒక నేషనల్గా భావించబడలేదు అంటే మనుస్మృతి దహనం అనేది యాంటీనేషనల్గా భావించి ఆ రకంగా కొంత పాజిటివ్గా కూడా భావించబడిందా చివరికి సంఘపరివారి సంస్థలు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసాయా అనిపిస్తుంది కొంత కొంతవరకు అయితే ఇదే కాకుండా తర్వాత మొట్టమొదటిసారిగా జేఎన్యూకి అంటే జవహర్ లాల్ నెహ్రూ యూనివర్సిటీకి మొట్టమొదటి మహిళా వైస్ ఛాన్సలర్గా ధూళిపూడి శాంతిశ్రీ ధూళిపూడి పండిట్ అనే ఆవిడ అయ్యారు ఈవిడ మనుస్మృతి గురించి వ్యతిరేకంగా మాట్లాడారు ఈవిడ కూడా సంఘ పరివారితో చాలా సంబంధాలు ఉన్నాయని అంటారు అది ప్రూవ్ అయినటువంటి విషయం అయితే ఆవిడ శాంతిశ్రీ ధూళిపూడి పండిట్ గారు ఏమన్నారంటే మనుస్మృతి అనేది చాలా ప్రమాదకరమైనటువంటి వివక్షతో కూడిన గ్రంథము అని ఆవిడ దాన్ని తీవ్రంగా విమర్శించారు విమర్శించి హిందూయిజంలో మెయిన్గా దేవతలందరూ కూడా శూద్రులే అనేసి ఆవిడ ఒక ప్రకటన చేశారు ఆ విధంగా అంటే అలా అనడం ఎందుకంటే బ్రాహ్మీణ్ శుద్ధులైతేనే బ్రాహ్మణులైతేనేమిటి దేవతలు అనేది కాదు బ్రాహ్మీణ్ సెంటర్ అంటే ఇది మనకి పాశ్చాత్యం సోషియాలజీ నుంచి వచ్చినది ఒక రకంగా డూర్ ఏంటనే ఆయన బ్రాహ్మీణ్ ఒక పక్కన ఉంటే చండాలు మరో పక్కన ఉంటాడు ఈ మొత్తం ఈ సమాజం అంతా కూడా ఇట్లా విభజించబడి ఉంది ప్యూరిటీ అండ్ పొల్యూషన్ మధ్య విభజించబడింది అని ఒక సామాజిక శాస్త్రవేత్త చెప్పాడు ఎదురు దాని దాని బేస్డ్గానే చాలా వరకు కల్చరల్గా చూడడం అంటే పొలిటికల్ దాని వెనక ఇటువంటి పాలిటిక్స్ ప్లే చేసి ఇతర విషయాలు క్యాస్ట్ని ఎట్లాగా వ్యవహారిక విషయాలు ప్రభావితం చేసే పూర్తిగా కల్చరల్ గా చూడటం టెక్స్టివల్ గా చూడటం అనేది మొదలైంది కనుక ఈ మనుస్మృతిని విమర్శిస్తూ ఆమె శూద్రులే దేవతలు దేవతలందరూ శూద్రులే శంకరుడు కానీ ఎవరు కానీ ఆ బ్రాహ్మీ ఒకడు లేడు అని ఆమె ఒక ప్రకటన చేసి మనుస్మృతి అనేది కుల వివక్ష అనేది దుమ్మలించాలని చెప్పారు హై ఫ్రెండ్స్ మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి